అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక తీర్పు విడుదల సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అంటే మీకు సంపూర్ణ యాజమాన్య హక్కులు ఉన్నాయని కాదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఆర్థిక లావాదేవీల రికార్డు. సుప్రీంకోర్టు తీర్పు మీకు పూర్తి యాజమాన్య హక్కులను ఇస్తుందని భావించడం తప్పని నిపుణులు అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఆర్థిక లావాదేవీల రికార్డు. సుప్రీంకోర్టు తీర్పు మీకు పూర్తి యాజమాన్య హక్కులను ఇస్తుందని భావించటం తప్పు అని నిపుణులు అంటున్నారు. ఇక భవన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ కేసులో భాగంగా సుప్రీంకోర్టు ఈ తీర్పును వెలువరించింది. కేసు కాలక్రమంలోకి వెళితే భవన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. తర్వాత ఆ భూమిని అనేక మందికి విక్రయించారు. ఈ లావాదేవీలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి. దీనిపై కోర్టు తీర్పునిచ్చింది. మరియు రిజిస్ట్రేషన్ పూర్తి యాజమాన్యం కిందకు రాదని మరియు హౌసింగ్ సొసైటీకి ఆ భూమిపై పూర్తి హక్కులు లేవని పేర్కొంది. కాబట్టి ఈ తీర్పు నుండి రిజిస్ట్రేషన్ భూమి యొక్క పూర్తి యాజమాన్యంలోకి రాదని తెలుస్తోంది. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అంటే లావాదేవీ జరిగిందని సూచించే రిజిస్ట్రేషన్ నెంబర్ మాత్రమే. రిజిస్ట్రేషన్ తర్వాత ఆ భూమి యొక్క అన్ని హక్కులను మీరు పొందలేరని మీకు తెలిసి ఉండవచ్చు. మీరు కొనుగోలు చేస్తున్న లేదా అమ్ముతున్న భూమికి స్పష్టమైన టైటిల్ అవసరమని మీరు తెలుసుకోవాలి. ఇక ఆస్తి మీదేనని నిర్ధారించడానికి రిజిస్ట్రేషన్ మాత్రమే పత్రం కాదు, ఇతర పత్రాలు కూడా అవసరం. ప్రత్యేకంగా టైటిల్ డీడ్, సేల్ డీడ్, ఆస్తి పన్ను రసీదులు, భూమి టైటిల్ డీడ్ మరియు కేటాయింపు పత్రాలు తప్పనిసరి. ఈ పత్రాలన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీ టైటిల్ స్పష్టంగా ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేయటం ద్వారా అది స్పష్టమైన టైటిల్ కిందకు రాదు. ఇక ఆస్తి కొనుగోలుదారులు అనుసరించాల్సిన జాగ్రత్తలైతే ఇవే. మీరు ఆస్తి కొనుగోలు చేస్తుంటే భూమికి సంబంధించిన అన్ని పత్రాలు ఇంటి యజమాని వద్ద ఉన్నాయో లేదో తనిఖీ చేయటం మంచిది. వీలైతే అన్ని పత్రాలు సరైనవని ధృవీకరించడానికి న్యాయ నిపుణుడిని సంప్రదించటం ఉత్తమం. మీరు ఆస్తిని కొనుగోలు చేయటానికి బ్యాంకు రుణం తీసుకుంటుంటే బ్యాంకు చట్టపరమైన తనిఖీ కూడా చేస్తుంది. అందువల్ల మీరు కొనుగోలు చేస్తున్న ఆస్తికి స్పష్టమైన టైటిల్ ఉందా లేదా అనేది స్పష్టమవుతుంది. ఆస్తిని కొనుగోలు చేసే ముందు మీరు పత్రాలను తనిఖీ చేయాలి. ముందుగా సేల్ డీడ్ను చూసి ఆస్తి యొక్క అసలు యజమాని ఎవరు, యజమాని పేరు మరియు ఆస్తి శుభ్రంగా ఉందా లేదా అని గుర్తు తెచ్చుకోండి.